ఏశావు అంటాడు యాకోబును చూసి, రా నువ్వు నాతో రా అంటాడు. కానీ యాకోబు ఏమంటాడు తెలుసా? ఏమంటాడు యాకోబు? యాకోబు ఏమంటాడు? నా సహోదరుడా, దేవుని ముఖమును చూసినట్లు నీ ముఖాన్ని నేను చూసినాను, మీరు సాగిపోండి, నేను నా గొర్రెలను వడివడిగా నేను నడిపించలేను. ఏమంటాడు? నా గొర్రెలను నేను
వడివడిగా నడిపించు.
బలవంతంగా నేను నడిపించలేను. ఎందుకంటే పాలిస్తున్న గొర్రెలున్నాయి, ఈనిన గొర్రెలున్నాయి, కట్టిన గొర్రెలున్నాయి, గాయపడ్డ గొర్రెలున్నాయి. ఇవన్నీ నడిపించాలంటే నీతో నేను ప్రయాణము చేయలేను. కాబట్టి నువ్వు వెళ్ళు నా సహోదరుడా, నేను నా మందను తోలుకొని వస్తాను. ఏమంటాడు? నేను నా మందను తోలుకొని వస్తాను.